కార్యాలయం మొహం చూడలే గత ఐదేళ్లలో.
అవును.
ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వెళ్ళి ఆ రేషన్ కార్డులో పేర్లు జాయినింగ్ కోసం, పేర్లు తీపిచ్చుకోవడం కోసం, కొత్త రేషన్ కార్డుల కోసం అన్నిటికీ ప్రభుత్వ కార్యాలయాల దగ్గరే తిరగాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సమాధానం చెప్పేవాడు ఉండడు, చేసేవాడు ఎవడో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
అదొక ఎత్తు.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈ ఇది కరెంటు మూడు వందలు దాటిందన్న కారణంగా ఆపేశారట.
మెయిన్.
అది సగటు తీసుకోమని జనం అడుగుతారు.
మెయిన్ ఆ క కరెంట్ సబ్‌స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారట.
సగటు తీసుకోవడానికి మీరు ఏడాది పట్టురమ్మంటున్నారు.
హ్మ్.
అంటే ఒక నెల యాభై గాలి ఉంటుంది, ఒక నెల ఇప్పుడు నాలుగు వందలు గాలి ఉంటుంది ఎండాకాలం, దాన్ని చూపెట్టి ఇప్పుడు ఎట్ట తీసేస్తారు మీరు అనేది వీళ్ళు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మొన్న ఇప్పుడు ఈ పథకం ఇచ్చే ముందు అయితే ఎండాకాలం కదా, దానివల్ల మూడు వందల కంటే ఎక్కువే కాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! దాంతో పాటు అంటే మరి ఎలా జరిగిందో తెలీదు. యాదృచ్ఛికంగా జరిగిందో, కావాలని చేశారో తెలీదు గానీ, ఈ పథకం ఇచ్చే ముందు వరుసగా నాలుగైదు నెలలు అందరికీ ఆహ్, కరెంట్ బిల్లు ఎక్కువొచ్చింది సార్. దానికి ఎప్పుడో అప్పుడెప్పుడో మీరు కట్టలేని అప్పుడు వేయలేని చార్జీలు ఇప్పుడేసామన్నారు. అది యూనిట్ల రూపంలో పెంచారట చాలా వరకు అందరికి కూడా.
అట్లెట్లా పెంచుతారు?
లాస్ట్ మూడు నెలలు.
ఇప్పుడు ఇంతకు ముందుది కట్టకపోతే ఆ ఏఐసిడి ఛార్జీలు అని అట్లాంటి ఏయో పేర్లు ఉన్నాయి కదా, అవి పెట్టాలి కానీ యూనిట్లు ఎట్లా పెంచుతారు?
హ్మ్. హ్మ్.
యూనిట్ అనేది నీ వాడకాన్ని బట్టినే నడపాలి.
హ్మ్. స అంటే దాన్నే స సర్దుబాటు చార్జీలన్నారు అందుకే అప్పుడు.
సర్దుబాటు అనేది విడిగా ఉండాలి, యూనిట్ల రూపంలో ఉండకూడదు.
హ్మ్.
సర్దుబాటు ఛార్జీ అనేది ఏంటంటే, లాస్ట్ ఇయర్ మేము మూడు రూపాయలకే కరెంటు ఇచ్చాము, కానీ మా మేము ఫైనల్గా వచ్చేటప్పుడు కొన్ని చోట్ల ఐదు రూపాయలకు, కొన్ని చోట్ల తొమ్మిది కొనాల్సి వచ్చింది కాబట్టి ఎక్కువ రేటు కొనాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.